నేను బాగానే ఉన్నాను. ఈరోజు మీకు వంకాయ, తెల్ల వంకాయలు తెచ్చారు, చప్ప పచ్చడి చేసి చూపిస్తాను మీకు. మన పులుసు పచ్చడి చేశాను కదా, ఈరోజు చప్ప పచ్చడి చేస్తాను. మూడు మూడు వంకాయలు మూడు వంకాయలు మనం కడిగి దీనికి నూనె రాసి కాల్చుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు చితుకుని కలుపుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, వడియాలు, కరివేపాకు పోపు పెట్టుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇవి వీటికి కావాల్సిన సాల్ట్, ఇవి వీటికి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే, ఇవి ఉంది కదా, ఇవి తీసేయాలి. ఇలా తీసేసి వంకాయ కూర, వరన్నం, ఆవకాయ, గోంగూర పచ్చడి, వీటికి విసుగంటూ ఉండదు. నాకు ఒక వారంలో ఒక్కరోజైనా వంకాయ తినకపోతే ఏం తిన లంకనం చేసినట్టే కనిపిస్తుంది. అంత ఇష్టం వంకాయ. రోజు పెట్టినా విసుగుండదు, మూడు రకాలు వండుకుని తినొచ్చు. వంకాయ తినమని కూడా చెప్తున్నారు అందరూ. ఇలా నూనె రాసుకోవాలి. ఇలా తెల్ల వంకాయ మంచి రుచిగా ఉంటుంది పచ్చళ్ళకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కాల్చుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ కాలేక మళ్ళీ చూపిస్తాను ఎలా చెయ్యాలో. వంకాయలు కాలేయి, వీటిని మనం కడిగి తొక్కలు తీసుకోవాలి. వేడిగా ఉంటాయి కదా. కేజీన్నర పచ్చడి చేస్తే కానీ ఈ చప్ప పచ్చడి మాకు సరిపోదు. ఇంకా మా మనవరాళ్ళు లేరు, ఉంటే వాళ్ళకి చాలా ఇష్టం. హైదరాబాదు మార్కెట్కి వెళ్తే దొరుకుతాయేమో కానీ ఇక్కడ దొరకట్లేదు. పచ్చడి చేసేది ఈ చప్ప పచ్చడి.
కాకినాడలో ఉండేవాళ్ళం అప్పుడు బాగా దొరుకుతాయి కదా అక్కడ పెద్ద పెద్ద వంకాయలు. తొక్క తీసి ఇలా చూసుకోవాలి మనం, ఏమైనా పుచ్చులు ఉంటే పురుగులు ఉంటాయి. పోపు పెట్టుకుందాం. పోపు పెట్టి ముందు వడియాలు వేయించు తీసేసుకుందాం. మీకు ఉంటే వడియాలు వేసుకోండి, లేకపోతే మానేయవచ్చు. ఆవాలు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు.
మిరపకాయలు కూడా ఒక మాట వేయించుకుందాం. కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వేసుకోవాలి. ఒకటి వంకాయ, ఇంకో నలుపుదాం. కొంచెం కారం ఎక్కాలి కదా, అందుకని. కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ వేసి మాటలో కలపాలి.
ఇంకా.
ఇప్పుడు పోపు వేసేద్దాం. మినప్పప్పు, ఆవాలు, మిరపకాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, వడియాలు కూడా వేసేస్తాం. లేదా టేస్ట్ చూస్తావా? టేస్ట్ చూస్తావా? నోటితో చెప్పాలి.
బండి.
సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగా నేను చెప్పినట్టుగా చూసి చేసుకుని తిని రుచి చూసి బాగుంది అంటే నాకు ఓకే చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా చేసుకు తినండి. చా-